ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత అతనికి నచ్చనటువంటి దేశాలన్నింటిపైన, తనకి సపోర్ట్ చేయనటువంటి దేశాలన్నింటిపైన, అంటే భారతదేశం ఎలాగైతే ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయలేదో, అలాగే యుద్ధం ఆపడానికి నువ్వు కూడా కారణం కాదు, అసలు మాకు సంబంధమే లేదు, నువ్వెవరో మాకు తెలియదు అన్న విధంగా అన్నందుకు మన మీద 50% సుంకాలు విధించడం, అలాగే చైనాపై సుంకాలు విధించడం, మరికొన్ని దేశాల మీద అంటే బ్రెజిల్ లాంటి దేశాల మీద సుంకాలు విధించడంతో ఇప్పుడు నార్వే అకాడమీ కూడా నోబెల్ శాంతి బహుమతి ఇవ్వలేదు కాబట్టి నార్వేపై కూడా 100% సుంకాలు విధిస్తాడు ట్రంప్ అంటూ కొంతమంది ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అయితే ఇది సరదాగా చేసినా సీరియస్గా చేసినా ఇందులో వాస్తవం దాగి ఉంది. ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం ఎంతో ఏడ్చాడు, ఎన్నో ప్రగల్భాలు బేరాలు పలికాడు, తనను తానే ఆకాశానికి ఎత్తుకున్నాడు, ఇంకా తన యొక్క అనుయాయులతో విచిత్రంగా ప్రవర్తించేలా చేశాడు, వాళ్ళ చేత సపోర్ట్ చేయించాడు. చివరికి ఈరోజు రష్యా కూడా నీకు నోబెల్ శాంతి బహుమతి రావాలి అని కోరుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ నార్వేపై సుంకాలు విధించినా విధించొచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటూ కొంతమంది సోషల్ మీడియాలోనైతే నెటిజన్లు కొంచెం ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే నోబెల్ శాంతి బహుమతి ఇతనికి రాకపోయినా ఇప్పుడు మరియా మచోడో మాత్రం యుఎస్ అధ్యక్షుడు ట్రంప్కే అంకితం చేస్తున్నామని చెప్పారు. ఎందుకంటే ఆయన మాకు స్వతంత్ర దేశం కోసం, స్వేచ్ఛ దేశం కోసం సపోర్ట్ చేశాడు, అందుకే ఆయనకి అంకితం చేస్తామని ఆవిడ చెప్తుంది. మొత్తానికి ఆవిడ కూడా ఎటకారంగానే చెప్తుందని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. అంటే నువ్వు ఎలాగో నీకు నోబెల్ శాంతి బహుమతి రాదు, నేను ఇస్తాను నువ్వు తీసుకో అన్న విధంగా ఆవిడ అంటుంది అన్న విధంగా చేస్తున్నారు.